నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, తునిలో ఘన విజయం సాధిస్తామని తుని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య పేర్కొన్నారు. తొండంగి మండలం అద్దరిపేట, వేమవరం, పంపాదిపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులతో కలిసి యనమల దివ్య ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుసుకున్నారు. సూపర్ 6 పథకాలతో పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆమె వివరించారు. యనమల దివ్య పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యపడుతుందని, ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ తిరుగుతున్నాము. ఇప్పటివరకు 1,80,000 మందిని కలుసుకున్నాను డోర్ టు డోర్ పరంగా. వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి నాకు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడం, వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి నెరవేరుస్తాను, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తానని హామీ ఇవ్వడం చాలా చాలా బాగా జరుగుతుంది క్యాంపెయినింగ్. అండ్ తునిలో తప్పకుండా మేము అత్యధిక మెజారిటీ తోటి టీడీపీ గెలుస్తుందనే ఆశ మాకు నమ్మకం కూడా ఉంది. ముఖ్యంగా తీసుకొచ్చింది వాటర్ ప్రాబ్లం ఒకటి, రోడ్ ప్రాబ్లం. మనం రేపు పొద్దున్న అధికారంలోకి రాగానే ఫస్ట్ సంవత్సరంలోనే మొత్తం నియోజకవర్గం మొత్తం కొత్త రోడ్లు వేపిస్తాం, అలాగే రోడ్లు కూడా మరమ్మతు చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. ప్రస్తుతానికి మాకైతే ఏం లేదు, మాకు కార్యకర్తలే ఇంపార్టెంట్. మా కార్యకర్తల మీద చాలా నమ్మకం ఉంది. వాళ్ళు చెక్కు చెదరకుండా మాతోటి ఎప్పటి నుంచో గత 40 ఏళ్ళుగా వాళ్ళు మాతో పయనిస్తూనే ఉన్నారు, ముందుకు కూడా అలాగనే కూడా. మా టీడీపీ కూటమి మేనిఫెస్టో ప్రతి రంగానికి, ప్రతి వర్గానికి న్యాయం చేసేలా ఉంది. ప్రతి రంగానికి దృష్టిలో ఉంచుకుని చేసుకున్నాము ఈ మేనిఫెస్టోని. తప్పకుండా వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది.